యువతలో వ్యక్తిత్వ వికాసాన్ని అభివృద్ధి పరచడం కోసం, వారి జీవనానికి ఒక మార్గాన్ని, గమనాన్ని ఏర్పరచడం కోసం ఇవాళకి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మరి ఆనాటికి ఈనాటికి మీరు ప్రధానంగా గమనిస్తున్నటువంటి మార్పు ఏమిటి?
చాలా తేడా ఉందండి. ఆ రోజు సాహిత్యం ఇంకా ఆకట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈనాడు అది కొంచెం పలుచనయ్యింది. ఈనాడు పోటీ పరీక్షలు, ఉద్యోగాలు, తీరిక లేకపోవటం, సినిమాలు, టీవీలు, ఇంటర్నెట్టు. అంటే వ్యక్తిత్వ వికాసం కావాలి అని తెలుసుకోకుండానే గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయ్యి సమాజంలో ప్రవేశిస్తున్నటువంటి వ్యక్తులకు బహుశా వీలున్నంత తొందరగా ఏ 7th class నుంచో 8th class నుంచో లేదు ఇంటర్మీడియట్ స్థాయి నుంచో కనుక తెలిసినట్టయితే తాను నేను ఉద్యోగం చేసుకోవటానికి కావలసిన ఒక డిగ్రీ ఉంది అనే సమయానికి ఈ జీవన నైపుణ్యాలు, ఇప్పుడు సాఫ్ట్ స్కిల్స్ అని అంటున్నాం, లైఫ్ స్కిల్స్ అని అంటున్నాం, వ్యక్తిత్వ వికాసం అని అంటున్నాం, వ్యక్తి ఆలోచనల్లో సానుకూల దృక్పథం ఉండాలి అని అంటున్నాం, 10 మందితో కలిసి పనిచేసే తత్వం ఉండాలి అని అనుకుంటున్నాం, సర్దుబాటు తత్వం కావాలి అని అనుకుంటున్నాం, పరస్పర సంబంధాలు చక్కగా నెరుపుకునేటువంటి సామర్థ్యం కావాలి అని చెప్పని అనుకుంటున్నాం. వీటన్నింటికీ వ్యక్తిత్వ వికాసం అవసరం. అందుకని ఈనాడు నిర్వహిస్తున్న వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలలో మరి ఒక రకంగా సాహిత్య గుబాళింపు తగ్గుతుంది.
సహజంగా.
సాహిత్యం చదవమని చెప్తాం.
అవును,
సాహిత్యం చదివితేనే నీకు పదాలు తెలిస్తేనే, ఇతరుల ఆలోచనలు తెలిస్తేనే. ఉదాహరణకు మన పానుగంటి వారి సాక్షి వ్యాసాలు కనుక చదివినట్టయితే ఒక భాషలో ఉన్న అందం, ఒక పకడ్బందీతనం, అభివ్యక్తీకరించేటువంటి తీరు, ఈ భావ ప్రకటన సామర్థ్యాలు అనేటువంటివి అద్భుతంగా ఏర్పడతాయి.
అభివ్యక్తీకరించేటువంటి తీరు.
ఇప్పుడు ఉదాహరణకు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి కథలు చదివారని చెప్పని అనుకోండి, విశ్వనాథ వారి చదివారని చెప్పని అనుకోండి,
సో ఆ రోజుల్లో YuvaBharathi అందుకనే పుస్తక పరిచయం కార్యక్రమం పెట్టి పుస్తక పఠనం చేయించడం, అది కూడా చేయించడం ఆ రోజు కారణం అదే.
చేయించటం, ఆ చర్చలు, ఆ పుస్తక చర్చలు చేయించటం జరిగింది. పోనీ అవి కొంచెం బలంగా ఉంటాయి, లోతుగా ఉంటాయని అనుకుంటే చలం రాసిన తెలుగు, చక్కని తెలుగు, లతగారు రాసినటువంటి తెలుగు, కాల్పనికమైన ఏదైనా విద్వాన్ విశ్వం గారిది. అంటే నేను ఎందుకు మనవి చేస్తున్నానంటే ఏ రకమైనటువంటి వచన లేక పద్య సాహిత్యంతో పరిచయం గనక పెంపొందించుకున్నట్టయితే ఎంత లోతుగా మనిషి ఆలోచనల్లో మార్పుకు అవి పలుకుతాయో, నాంది పలుకుతాయో అది అవగాహనలోకి వచ్చినటువంటి విషయం.
బహుశా ఆ దృష్టితోనే మరి సామాజిక చైతన్యాన్ని ప్రధానాంశంగా తీసుకుని మరి ఒక పోతన గారి మందార మకరందాలు వంటి పుస్తకం కానీ వేమన మీద గారిని చేసినటువంటి కారణం అదే అనుకుంటాను.
వేమన గారు ఆ ప్రస్తావన చేశారు కాబట్టి చెప్తున్నాను. 25,000 ప్రతులు ఒక్క రూపాయికి అందించాలి అని మందార మకరందాలు.
మందార మకరందాలు.
పోతన పద్యాలు పదైనా నోటికి రాకపోతే తెలుగువాడని ఎలా అనిపించుకుంటాడు అన్న భావంతో నారాయణ రెడ్డి గారిని ప్రత్యేకంగా వ్యాఖ్యానం రాయమని చెప్పి దాన్ని మందార మకరందాలు పుస్తకంగా తీసుకురావటం జరిగింది.
వ్యాఖ్యానం రాసి
ఆ పోతన తర్వాత ఎందుకో వ్యక్తిగతంగా నాకు వేమన అద్భుతమైన ప్రభావాన్ని తెలుగువారి మీద కలిగి ఉన్నాడు, ఆలోచింపచేశాడు. మొహమాటాలు లేనటువంటి కుదింపు, ఆ కదలింపు, నిర్భయంగా నిర్భీతితో.
అవును. నిర్భయంగా నిర్భీతితో అభివ్యక్తీకరించేటువంటి తీరు.
సో ఈ ఇద్దరి దగ్గర అది మన వేమన వేదమేమో ఆరుద్ర గారి చేత వ్యాఖ్యానం రాయించడం జరిగింది.
అవును.
ఆ రోజుల్లో ఆ రెండు పుస్తకాలు ఏది లావుపాటి పుస్తకాలు, పెద్ద పెద్ద ఉపన్యాసాలకు భిన్నంగా ఈ రెండు పుస్తకాలు ఒక సంచలనాన్ని సృష్టించిన మాట మాత్రం వాస్తవం.
మహతి ఒక 700-800 పేజీల పుస్తకంగా లావు పుస్తకం అది. ఇది మందార మకరందాలు ఒక 70-60 పేజీల్లోనే విస్తృతంగా వెళ్ళినటువంటి పుస్తకం.
అంతే అంతే. ఒక 700 పేజీల పుస్తకాన్ని 7 రూపాయలకు అందించటం ప్రచురణ పూర్వ విరాళం అనేటువంటిది అది ఒక, నేను అనుకుంటాను, నా భూతో నా భవిష్యతి.
అవును.
100 మంది వ్యాసాలు, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారిని, మహాకవి శ్రీశ్రీ గారిని ఇద్దరినీ తీసుకొచ్చి ఒక చోట కూర్చోబెట్టగలగటం ఆనాడు ఆ సంస్థ సాధించిన పేరుకు సాధ్యమైంది.
ఒకే చోట కూర్చోబెట్టారు. అవును. అయితే ఆ రోజుల్లోనే ఒక చిన్న విమర్శ కూడా YuvaBharathi మీద వచ్చింది. కేవలం సాంప్రదాయ సాహిత్య వ్యవహారంపై ఎక్కువ మొగ్గు చూపుతోంది, ఏదో వేదాల మీద పురాణాల మీద అనేటువంటి వ్యవహారం. కానీ దానికి భిన్నంగా మీరు చేసినటువంటి కృషికి మీరు చెప్తున్న ఉదాహరణ. ఎందుకంటే శ్రీశ్రీ గారు ఆ మహతిలో రాసినటువంటి వ్యాసంలోని 1930 వరకు తెలుగు సాహిత్యాన్ని నడిపించింది, 1930 నుంచి తెలుగు సాహిత్యాన్ని నేను నడిపిస్తున్నానటువంటి మాట యువభారతి మహతి వ్యాసం కోసం రాసినటువంటి వ్యవహారం. ఆ తర్వాత మరి మీరే అన్నట్టుగా వికాసలహరి, చైతన్యలహరి అంటూ ఆధునిక కవులు అందరి యొక్క ఇది చేశారు.
వచ్చారు.
కాబట్టి యువభారతి ముఖ్యంగా సమ్యక్ దృష్టి అని మనం చెప్పుకోవచ్చు.
పాత కొత్తల మేలు కలయిక అది. నీ యొక్క వ్యక్తిత్వానికి తగ్గట్టు నీవు ఎక్కడి నుంచి ఏది స్వీకరిస్తావో నీ ఇష్టం, కానీ రెండింటితో పరిచయం పెంచుకో, మంచి ఎక్కడున్నా స్వీకరించు. ఇప్పుడు చుట్టూరా ఆవరించుకుని ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కంటే ప్రయత్నించి ఎంత చిన్న దీపాన్నైనా వెలిగించటం మంచిది అన్న వాక్యం.
అనేది యువభారతి స్ఫూర్తి.